నమస్తే, welcome to Raman Universal English Grammar course. నేను మీ రామన్. ఈరోజు భవిష్యత్తులో ఎలా చెప్పాలి, గ్రామర్తో పని లేకుండా భవిష్యత్తుని ఎలా చెప్పాలి, భవిష్యత్తులో చేసే పనుల్ని ఎలా చెప్పాలో నేర్పిస్తాను. ఓకేనా? సమయం చాలా విలువైనది, దాన్ని వృధా చేయకండి. అలానే ఇంగ్లీష్ గ్రామర్ ఎవరికి ఊరికే రాదు, ప్రయత్నిస్తేనే వస్తుంది. ఆ చిరు ప్రయత్నమే ఇది. ఈ యొక్క క్లాస్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలానే ఈ క్లాస్ని విని అర్థం చేసుకుని స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, క్లాస్లోకి ఎంటర్ అయిపోదామా? Are ready? ఇక్కడ ఫ్యూచర్ గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు రేపు లేదా day after tomorrow, next Sunday, next Monday లేదా నెక్స్ట్ వీక్, నెక్స్ట్ మంత్ ఇలా మనం యూజ్ చేస్తాం. కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తాం, వాటిని యాడ్వర్బ్స్ ఆఫ్ టైం అంటాం. ఫ్యూచర్ టెన్స్ చెప్పాలంటే విల్లు, షెల్ అనే రెండు మోడల్ వెర్బ్స్ తీసుకుందాం మనం. విల్లు, షెల్. అయితే మనకి ఇక్కడ విల్లు వాడాలా షెల్ వాడాలా అనే సందేహం వస్తుంది. దానికి ఏంటంటే ఐకి వీకి షెల్ అనేది సింపుల్ ఫ్యూచర్ యాక్షన్ అయితే విల్ అనేది డెఫినెట్ ఫ్యూచర్ యాక్షన్. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫ్రెండ్ మిమ్మల్ని బర్త్డే పార్టీకి మిమ్మల్ని పిలిచాడు. అప్పుడు మీకు ఆ రోజు మీరు వెళ్ళటం కుదరదు, పని ఉంది. సో మీరు ఏం చెప్పాలి అంటే not sure, చెప్పలేరు, మీరు అటెండ్ అవుతారో చెప్పలేరు. అప్పుడు మీరు I shall come అని చెప్పారనుకోండి, not sure అంటే వస్తే వస్తాను లేకపోతే లేదు అని చెప్పడం. అదే మీరు I will come అని చెప్పారనుకోండి, తప్పకుండా బర్త్డే పార్టీకి వస్తాను అని నమ్మకంగా చెప్పడం, తప్పకుండా వస్తానని నమ్మకంగా చెప్పడం. ఇది డెఫినెట్ ఫ్యూచర్ యాక్షన్. ఇప్పుడు మీకు అర్థమైందా? ఐకి వీకి షెల్ అనేది సింపుల్ ఫ్యూచర్ యాక్షన్ అయితే ఐకి వీకి విల్ అనేది డెఫినెట్ ఫ్యూచర్ యాక్షన్. ఇదే విషయం రివర్స్ అవుతుంది. దేనికి? యూకి, he, she, it, దేకి will అనేది సింపుల్ ఫ్యూచర్ యాక్షన్ అయితే షెల్ అనేది డెఫినెట్ ఫ్యూచర్ యాక్షన్. అంటే దానికి దీనికి రివర్స్. మనం అనుకుందాం, మరి విల్లు వాడాలా షెల్ వాడాలా అనే సందేహం వస్తుంది. మా గురుగారు ఒకటే చెప్పారు, మీరు కన్ఫ్యూజ్ పడొద్దు, విల్లు వాడండి. గ్రామటికల్గా మనం షెల్ వాడుతున్నాము, కానీ ఈ రోజుల్లో షెల్లు స్పోకెన్లో ఎక్కడ వాడట్లేదు కాబట్టి విల్ వాడండి అని చెప్పారు. కాబట్టి మనం will use చేద్దాం. ఓకేనా? చూడండి, ఇప్పుడు రేపు నేను క్రికెట్ ఆడతాను అని చెప్పాలి. యాక్చువల్గా క్రికెట్ ఆడతానని చెప్తే ఏం చెప్పాం? ప్రజెంట్ టెన్స్లో I play cricket అని చెప్పాం. గతంలో క్రికెట్ ఆడానని చెప్పడానికి ఏం చెప్పాం? I played cricket అని చెప్పాం. మరి భవిష్యత్తులో నేను క్రికెట్ ఆడతాను అని చెప్పాలి అంటే I will play cricket tomorrow, I will play cricket tomorrow అని చెప్పాలి. మరి అలానే రేపీ సమయానికి, ఫర్ ఎగ్జాంపుల్ పదింటికి అనుకుందాం, మాట్లాడుతున్నాం ఫ్రెండ్తో, రేపీ సమయానికి మేము క్రికెట్ ఆడుతూ ఉంటాం రా అని చెప్పాలి.
ప్రజెంట్ ఆడుతున్నాం అని చెప్పాలంటే ఏం చెప్పాం? I am playing cricket now. గతంలో ఆడుతూ ఉన్నాం చెప్పాలంటే I was playing cricket అని చెప్పాం. మరి ఫ్యూచర్లో ఆడుతూ ఉన్నాం అని చెప్పాలంటే I will be playing cricket by this time tomorrow. రేపు ఈ సమయానికి మేము క్రికెట్ ఆడుతూ ఉంటాము. I will be playing cricket by this time tomorrow. Okay, మరి ఇప్పుడు రేపు క్రికెట్ ఆడేసి ఉంటాను ఆ టైంకి. ప్రజెంట్లో ఆడేసి ఉంటానని చెప్పంటే I have played cricket just now అని చెప్పాను. గతంలో ఆడేసానని చెప్పాలంటే I had played అని చెప్పాము. మరి భవిష్యత్తులో నేను ఆడేసి ఉంటానని చెప్పాలంటే I will have played cricket by this time tomorrow. రేపు ఈ సమయానికి అంటే ఒంటి గంటకి అనుకుందాం. ఒంటి గంటకి ఆడేసి ఉంటారు కదా, ఆ సమయంలో ఆడేసి ఉంటారు కాబట్టి ఒంటి గంటకి ఆడేసి ఉంటాము. I will have played cricket by this time tomorrow అంటే రేపు పదింటికి రెండు గంటల నుంచి క్రికెట్ ఆడుతూ ఉంటాడని చెప్పాలి. ఊహిస్తున్నాం అది కదా, జరుగుతుందో తెలియదు మనకి, రేపేం జరుగుతుందో మనకు తెలియదు, కానీ ఊహిస్తున్నాం. ఓకే, ప్రజెంట్ మార్నింగ్ నుంచి ఆడుతున్నా చెప్పాలంటే I have been playing since morning, లేదా I have been playing for two hours. నిన్న ఆడుతున్నామంటే I had been playing for two hours when you call me అని చెప్పాం. మరి రేపు ఈ సమయానికి అంటే పదింటికి, రేపు పదింటికి రెండు గంటల నుంచి ఆడుతున్నాం లేదా మార్నింగ్ నుంచి ఆడుతున్నాం చెప్పాలి. అంటే I will have been playing cricket for two hours by this time tomorrow. రేపు పది గంటలకి రెండు గంటల నుంచి ఆడుతూ ఉంటాము. ఊహిస్తున్నాము, ప్రిడిక్షన్, మనం నమ్మకంగా చెప్పలేము కాబట్టి ఇలా యూజ్ చేయాలి. మీకు ఇప్పుడు అర్థమైందా? సింపుల్ ఫ్యూచర్ చెప్పాలంటే, అంటే ఫ్యూచర్ చెప్పాలంటే I will play cricket tomorrow. రేపు ఆడుతూ ఉంటానని చెప్పాలంటే I will be playing cricket by this time tomorrow. రేపు ఆడేసి ఉంటానని చెప్పాలంటే I will have played cricket by this time tomorrow. రేపు పది గంటలకి నేను రెండు గంటల నుంచి ఆడుతూ ఉంటానని చెప్పాలంటే I will have been playing cricket for two hours by this time tomorrow అని ఫ్యూచర్ యాక్షన్ చెప్పాలి. ఓకేనా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఇప్పుడు. రేపు న్యూస్ పేపర్ చదువుతాను. I will read the newspaper tomorrow. రేపు ఈ సమయానికి న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాను. I will be reading newspaper by this time tomorrow. రేపు ఈ ఈ సమయానికి చదివేసి ఉంటాను. I will have read the newspaper by this time tomorrow. రేపు ఈ సమయానికి రెండు గంటల నుంచి చదువుతూ ఉంటాను న్యూస్ పేపర్ అని చెప్పాలి. I will have been reading the newspaper for two hour by this time tomorrow అని మనం చెప్పచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను, మీకు అర్థమైపోతుంది, క్లోజ్ చేస్తాను. రేపు నేను హోంవర్క్ చేస్తాను. I will do homework tomorrow. నేను రేపు ఈ పాటికి హోంవర్క్ చేస్తూ ఉంటాను. I will be doing homework by this time tomorrow. రేపు ఈ సమయానికి హోంవర్క్ చేసేసి ఉంటాను. I will have done homework by this time tomorrow. రేపు ఈ సమయానికి రెండు గంటల నుంచి హోంవర్క్ చేస్తూ ఉంటాను. I will have been doing homework for two hours by this time tomorrow. ఇలా మనం ఫ్యూచర్ టెన్స్ని చెప్పొచ్చు. ఒక ఎగ్జాంపుల్ తీసుకొని ట్వెల్వ్ టెన్సెస్ అంటే ప్రజెంట్, పాస్ట్, ఫ్యూచర్, ఈ ట్వెల్వ్ టెన్సెస్ ఎలా చెప్పాలో ఒకసారి చెప్తాను మీకు. నేను చెప్పిన ప్లేనే తీసుకుంటాను వెర్బ్ని, ఓకేనా? First tenses, I play cricket, నేను క్రికెట్ ఆడతాను. I am playing cricket, నేను క్రికెట్ ఆడుతూ ఉన్నాను. I have played cricket, నేను క్రికెట్ ఆడాను జస్ట్ now, ఇప్పుడే. I have been playing cricket since morning, ఉదయం నుంచి క్రికెట్ ఆడుతూ ఉన్నాను. I have been playing cricket for two hours, రెండు గంటల నుంచి క్రికెట్ ఆడుతూ ఉన్నాను. ఇది ప్రజెంట్ టెన్స్లో. పాస్ట్లో చెప్పాలంటే I played cricket yesterday, నిన్న క్రికెట్ ఆడాను. I was playing cricket when you call me, నువ్వు నాకు కాల్ చేసినప్పుడు క్రికెట్ ఆడుతూ ఉన్నాను. I had played cricket when you call me, నువ్వు నాకు కాల్ చేసినప్పుడు నేను క్రికెట్ ఆడాను అప్పుడే just. I had been playing cricket since morning when you call me, నువ్వు నాకు కాల్ చేసినప్పుడు ఉదయం నుంచి క్రికెట్ ఆడుతూ ఉన్నాను. ఓకేనా? సో ఇది పాస్ట్ టెన్స్. ఇప్పుడు future tense, I will play cricket tomorrow, రేపు నేను క్రికెట్ ఆడతాను. I will be playing cricket by this time tomorrow, రేపు ఈ సమయంలో నేను క్రికెట్ ఆడుతూ ఉంటాను. I will have played cricket by this time tomorrow, రేపు ఈ సమయంలో క్రికెట్ ఆడేసి ఉంటాను. I will have been playing cricket by this time tomorrow since morning, ఉదయం నుంచి ఆడుతూ ఉంటాను, రేపు పాటికి క్రికెట్ ఆడుతూ ఉంటాను, ఉదయం నుంచి ఆడుతూ ఉంటాను, ఓకేనా అని చెప్పడం. ఇది ట్వెల్వ్ టెన్సెస్. మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న వెర్బ్ని తీసుకొని ఒక ఐ తీసుకోండి, ఐ అనే ప్రొనౌన్ తీసుకొని ఒక వెర్బ్ తీసుకొని ట్వెల్వ్ టెన్సెస్ని ఫామ్ చేయటం నేర్చుకోండి. ఇలా మీరు ట్వెల్వ్ టెన్సెస్ని చెప్పడం వస్తూ ఉంటే మీకు స్ట్రక్చర్ అర్థమైపోతుంది, ఆటోమేటిక్గా మాట్లాడేటప్పుడు తప్పులు రాకుండా ఉంటుంది. సో నేను మీకు సందర్భానుసారంగా ఎలా చెప్పాలో నేర్పిస్తున్నాను. ఇది Day three, ఇది కంటిన్యూ అవుతుంది. మీకు స్పోకెన్ ఇంగ్లీష్లో మాట్లాడేంత వరకు కంటిన్యూ అవుతుంది. Day one, day two class చూడకపోతే అవి కూడా ఒకసారి వాచ్ చేయండి. ఇది day three class future tense, ఓకేనా? సో సమయాన్ని వృధా చేయకండి. క్లాసులు వాచ్ చేయడమే కాదు, వాటిని మాట్లాడటం కోసం ప్రయత్నం చేయండి. నేను చెప్పినటువంటి సెంటెన్సెస్ని డైలీ యూజ్ యూజ్ చేయండి. యూజ్ చేస్తేనే మీకు ఇంగ్లీష్ వస్తుంది. సరదాగా మీ ఇంట్లో మీ నాన్నగారితోనో మీ అమ్మగారితోనో మాట్లాడటం ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, ఓకేనా? ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా ఇంపార్టెంట్. మీరు కామెంట్స్ చేస్తేనే కదా నాకు తెలిసేది నా క్లాస్ బాగుందో లేదో అనేది. లైక్ చేస్తే మీకు నచ్చిందో లేదో తెలుస్తుంది. అలానే షేర్ చేస్తే మీరు మీ ఫ్రెండ్స్కి హెల్ప్ చేసిన వారు అవుతారు. మీకు అర్థం కాకపోయినా మీ ఫ్రెండ్స్కి అర్థం కావచ్చు కదా, కాబట్టి షేర్ చేయండి. ఓకే, సో ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక కొత్త క్లాస్తో మీ ముందుకు వస్తాను. Until then, bye bye, thank you very much. Me Raman.